హలో ఫ్రెండ్స్, బెండకాయ కూర ఇష్టం లేనిది ఎవరికి చెప్పండి. ఇవాళ మనం ఈ విధమైన బెండకాయ కూరని చేసుకుందాం. దీనికోసం ఒక మ్యాజిక్ పొడిని కొట్టుకోవాలి. సరే, బెండకాయ ముక్కలని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ పొడి కోసం ఒక కళాయి వేసి శనగపప్పు వేసి కొద్దిగా మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసి ఎండుమిర్చి కూడా వేపుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా వేపుకోవాలి. మెంతులు కొద్దిగా అని స్కిప్ చేయకండి. శనగపప్పు కూడా చక్కగా వేగాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూసారా, బెండకాయ కోసం నేను ఎక్కువ ఆయిల్ కూడా వాడలేదు. ఈ విధమైన పెద్ద ముక్కలు కోయడం వల్ల మీకు జిగురు అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది. ఆ విధంగా కాసేపు వేగిన తర్వాత మూత పెట్టుకోండి. మళ్ళీ కాసేపు వేగిన తర్వాత మాత్రమే సాల్టు, పసుపు, కారం కూడా వేసి కాసేపు మూత పెట్టి కొద్దిగా వేయించుకోండి. చూడండి, ముక్క ఆల్రెడీ మెత్తబడిపోయింది. మనం ఏదైతే చేసామో ఈ మ్యాజిక్ పొడిని అందులో వేసి చక్కగా కలియపెట్టుకోండి. మీ కర్రీ రెడీ అయిపోయింది. మీరు క్యాటరింగ్ ఇచ్చేటప్పుడు కూడా ఈ విధమైన కర్రీ వండమని వారికి మీరు చెప్పవచ్చు, అవునా కాదా?